Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విశిష్ట సేవలందించిన ప్రముఖులకు పద్మ పురస్కారాలను అందజేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎండల తీవ్రత దృష్ట్యా విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వైఎస్సార్ జిల్లా పులివెందుల శాసనసభ అభ్యర్థిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున నామినేషన్ దాఖలైంది. ఎన్నికల ప్రచారంలో వ్యయ పరిమితికి మించి ఖర్చు చేసే అవకాశమున్న అభ్యర్థులపై నిరంతర నిఘా ఉంచాలని ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఎన్నికల వ్యయ పరిశీలకులు నీనా నిగం అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో మే 24వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తారు. వార్తల వివరాలు. భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలో వివిధ రంగాలకు విశిష్ట సేవలందించిన ప్రముఖులకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కారాల ప్రదానం నిన్న ఢిల్లీలో జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయా ప్రముఖులకు పురస్కారాలను అందజేశారు. పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మవిభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. సులభ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు బిందేశ్వర్ పాఠక్కు మరణానంతరం ప్రకటించిన పద్మవిభూషణ్ పురస్కారాన్ని ఆయన కుటుంబ సభ్యులు స్వీకరించారు. సినీ నటులు మిథున్ చక్రవర్తి, మాజీ గవర్నర్ రామ్నాయక్, ప్రముఖ గాయని ఉషా ఉతప్ కూడా పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు. తెలంగాణలోని నారాయణపేటకు చెందిన బుర్రవీణ వాయిద్యకారుడు దాసరి కొండప్ప పద్మశ్రీ పురస్కారం స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్లో ఎండల తీవ్రత దృష్ట్యా విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో విద్యుత్ సరఫరా పరిస్థితులపై ఆయన నిన్న సచివాలయంలో ఇంధన శాఖ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ సరఫరా చేయాలని, వీలైనంత వరకు విద్యుత్ కోతలు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. త్రాగునీటి సరఫరా పరిస్థితులు, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల కల్పనపై ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించి మాట్లాడుతూ త్రాగునీటి నిల్వ ట్యాంకులను పూర్తిగా నీటితో నింపేందుకు వీలుగా ప్రకాశం బ్యారేజ్ నుంచి ఈ నెల 29వ తేదీ వరకు, నాగార్జునసాగర్ కుడి ప్రధాన కాలువ నుంచి ఈ నెల 25వ తేదీ వరకు నీటిని విడుదల చేస్తామని తెలిపారు. నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాలకు ట్యాంకుల ద్వారా నీటిని సరఫరా చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సూచించారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులు నామినేషన్ల సందర్భంగా నిన్న ర్యాలీలు నిర్వహించారు. వైఎస్సార్ కడప జిల్లా పులివెందుల శాసనసభ అభ్యర్థిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున పట్టణ municipal vice chairman YS Manohar Reddy నిన్న నామినేషన్ దాఖలు చేశారు. ఈ నెల 25వ తేదీన జగన్మోహన్ రెడ్డి స్వయంగా మరో సెట్ నామినేషన్ వేసి మిగతా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేస్తారని మనోహర్ రెడ్డి పాతికేయులకు తెలిపారు. మరోవైపు టెక్కలి శాసనసభ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు కె అచ్చెన్నాయుడు నిన్న నామపత్రాలు సమర్పించారు. ఉండి నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు నామినేషన్ దాఖలు చేశారు. Vijayawada లో తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. కేంద్రంలో గత 10 ఏళ్లలో అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఎటువంటి ప్రయోజనం చేకూర్చలేదని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ నగరంలోని మల్కాజ్గిరి, నిజామాబాద్లో నిన్న జరిగిన ఎన్నికల సభలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తనా నియమావళి ముగిసిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15వ తేదీలోపు రుణమాఫీ కార్యక్రమం పూర్తి చేస్తామని వెల్లడించారు. సెప్టెంబర్ 17లోపు నిజామాబాద్లో చక్కెర పరిశ్రమను పునరుద్దరిస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో వ్యయ పరిమితికి మించి ఖర్చు చేసే అవకాశమున్న అభ్యర్థులపై నిరంతర నిఘా ఉంచాలని ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఎన్నికల వ్యయ పరిశీలకులు విశ్రాంత ఐఆర్ఎస్ అధికారి నీనా నిగం ఆయా నోడల్ ఏజెన్సీ అధికారులను ఆదేశించారు. భీమవరంలో ఆయన నిన్న సమన్వయ కమిటీలు, నోడల్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నీనా నిగం మాట్లాడుతూ నామినేషన్ల దాఖలు ప్రారంభమైన దృష్ట్యా తనిఖీలు ముమ్మరం చేయాలని, సాధారణ పౌరులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అభ్యర్థులు చేస్తున్న ప్రచార ఖర్చులు, బహుమతుల పంపిణీ, ఇతర ఖర్చులపై దృష్టి సారించాలని, బ్యాంకుల నుంచి జరిగే అనుమానాస్పద నగదు లావాదేవీలు, భారీ మొత్తంలో జరిగే లావాదేవీలు, నగదు డిపాజిట్లను పరిశీలించాలని ఆయన సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించలేకపోయిన విద్యార్థులకు వచ్చే మే 24వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామని రాష్ట విద్యాశాఖ కమిషనర్ సురేష్ ప్రకటించారు. ఈ పరీక్షల కోసం ఈ రోజు నుంచి ఫీజు చెల్లించవచ్చునని ఒక ప్రకటనలో ఆయన పేర్కొన్నారు. కేవలం ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తామని, విద్యార్థులు వారి వారి పాఠశాలల నుంచి మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సురేష్ సూచించారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం పరీక్షల ఫలితాలు రేపు ఉదయం 11 గంటలకు విడుదల చేయనున్నట్లు ఇంటర్ బోర్డు వెల్లడించింది. ఫలితాలను ఇంటర్ బోర్డు కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓజా విడుదల చేస్తారని పేర్కొంది. ఇలా ఉండగా 10వ తరగతి పరీక్షా ఫలితాలు ఈ నెల 30వ తేదీన విడుదలవుతాయని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీపైనే తొలి సంతకం చేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. కాకినాడ జిల్లా జగ్గంపేట, విజయనగరం జిల్లా శృంగవరపుకోటల్లో ప్రజాగళం పేరుతో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాలకు మేలు చేకూర్చేలా ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించామని తెలిపారు. మహిళలకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను అందిస్తామని, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామని తెలిపారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాగానే 4,000 రూపాయల పింఛనిస్తామని, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయిందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ను ప్రగతి పథంలో నడిపించడానికే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయని చంద్రబాబు నాయుడు తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఈరోజు నామినేషన్ దాఖలు చేయనున్నారని ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. ఉదయం 10 గంటలకు చేబ్రోలు నుంచి గొల్లప్రోలు మీదుగా పిఠాపురం, పాదగయ వరకు ర్యాలీగా తరలివెళ్లి పవన్ కళ్యాణ్ నామినేషన్ వేస్తారని, సాయంకాలం ఉప్పాడలోని ప్రధాన కూడల్లో బహిరంగ సభలో పాల్గొంటారని తెలిపాయి. కడప జిల్లా ఒంటిమిట్టలో నిన్న సాయంకాలం శ్రీ సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శ్రీరాముని ఆలయాల్లో శ్రీరామనవమి రోజున కళ్యాణం నిర్వహిస్తుండగా ఒంటిమిట్ట పుణ్యక్షేత్రంలో మాత్రం నవమి తరువాత చతుర్దశి రోజున పండు వెన్నెల్లో శ్రీ సీతారాముల కళ్యాణ కార్యక్రమం జరగడం ఆనవాయితీగా వస్తోంది. ఎన్నికల ప్రవర్తనా నియమావళి దృష్ట్యా ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బదులుగా దేవాదాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ అభ్యర్థుల మరో జాబితాను కాంగ్రెస్ పార్టీ వెల్లడించింది. గతంలో 114 స్థానాలకు వెల్లడించగా తాజాగా 38 నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. ఇప్పటికే ప్రకటించిన 10 స్థానాల్లో అభ్యర్థులను మార్చినట్లు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటన విడుదల చేశారు. దీంతో ఇప్పటి వరకు 142 స్థానాలకు ఆ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఇండియా కూటమి పొత్తులో భాగంగా అరకు లోక్సభతో పాటు 8 అసెంబ్లీ సీట్లను సీపీఎంకు కేటాయించారు. రాష్ట్రంలోని 25 లోక్సభ స్థానాల్లో ఇప్పటి వరకు 20 చోట్ల అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. పొత్తులో ఒకటి సీపీఎంకు కేటాయించడంతో మరో 4 లోక్సభ, మిగిలిన అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయవలసి ఉంది. వాతావరణం. తెలంగాణలో రానున్న 3 రోజుల పాటు పలుచోట్ల ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశమున్నట్లు హైదరాబాద్లోని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని వాతావరణ కేంద్రం తెలిపింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విశిష్ట సేవలందించిన ప్రముఖులకు పద్మ పురస్కారాలను అందజేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎండల తీవ్రత దృష్ట్యా విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వైఎస్సార్ జిల్లా పులివెందుల శాసనసభ అభ్యర్థిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున నామినేషన్ దాఖలైంది. ఎన్నికల ప్రచారంలో వ్యయ పరిమితికి మించి ఖర్చు చేసే అవకాశమున్న అభ్యర్థులపై నిరంతర నిఘా ఉంచాలని ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఎన్నికల వ్యయ పరిశీలకులు నీనా నిగం అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో మే 24వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.